బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, అస్సలాము అలైకుం. ఎన్నికల ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ కూడా స్వాగతం. మనం సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి కొన్ని విషయాలు తెలుసుకుంటూ ఉన్నాము. మహాశయులారా, ఏ పార్టీ అయినా కావచ్చు, ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, ప్రజలందరినీ చక్కగా సమానంగా చూసిందనుకోండి, రామరాజ్యం అంటున్నాం కదా మనం. రామరాజ్యం అంటే అందరికీ కూడా సమానమైనటువంటి పాలన అందించడం. ఏమండి, ఒకరిని కించపరిచి ఒకరిని ఎగదోసి ఈ విధంగా కాకుండా, ఈ విధంగా ఎవరైతే ఈ విధమైనటువంటి పరిపాలన చేస్తారో ప్రజలందరూ అటువంటి వారిని హర్షిస్తారు, అటువంటి వారే తిరిగి మళ్ళా రావాలని చెప్పేసి కోరుకుంటారు కదా. మన జీవితాలు బాగుపరిచే వారిని మాత్రమే మనం కోరుకుంటాం, కానీ మరొక ఎజెండా మనకి ఏముంటుంది? కానీ కొంతమంది కొన్ని పార్టీలు కావచ్చు, లేకపోతే కొన్ని వ్యవస్థలు కావచ్చు, ఈ విధమైనటువంటి ఆలోచన చేయకుండా అధికారంలోనికి రావాలి అంటే పలానా వర్గం వారిని భయభ్రాంతులకు గురి చేయాలి, ఈ వర్గం వారిని బూచిగా చూపించి ఓట్లు దండుకోవాలి అన్న ఆలోచన తప్పించి అందరికీ సమానమైనటువంటి న్యాయం చేసినప్పుడు అందరూ ఆ పార్టీని కోరుకుంటారు అన్న ఆలోచన ఉండడం లేదు. నేను ప్రారంభం నుండి కూడా చాలా సందర్భాల్లో ఈ విషయం చెప్తాను. ముస్లింలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీ పలానా పార్టీ అనుకుందాం. ఎందుకు వ్యతిరేకంగా ఉంటుంది? ఒకవేళ వీళ్ళ బ్రతుకులు బాగుపరుస్తూ ఉన్నట్లయితే వీళ్ళు ఆ పార్టీని ఎందుకు దూరంగా అవుతారు? ఆ పార్టీని కోరుకుంటారు కదా. ఎందుకంటే వీళ్ళ యొక్క బతుకులను మార్చకపోయినా వీళ్ళ జీవితాన్ని వీళ్ళు జీవించే విధంగా ఎవరైనా చేసినట్లయితే. ఎందుకంటే ముస్లింల బ్రతుకులు మనం చూస్తూనే ఉన్నాం, బిలో పవర్టీ లైన్ ఏదైతే ఉందో దానికంటే కూడా తక్కువగా ఉన్నదని చెప్పేసి రంగనాథ్ మిశ్రా కమిటీ కావచ్చు, సచార్ కమిటీ కావచ్చు, ఇవి చాలా తేట తెల్లంగా నిజాలను బయటకు పెట్టింది. చాలా రకాలైనటువంటి ఇబ్బందుల్లో ముస్లిం సమాజం ఉన్నది, వీళ్ళని అప్లిఫ్ట్ చేయాలి, తీసుకురావాలి అని చెప్పేసి ఆ కమిషన్ కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది. ఏమండి, అయితే అది నోచుకోవడం లేదు, అది అమలుకు నోచుకోవడం లేదు తర్వాత సంగతి. సరే, ఈ విధంగా వీరిని పైకి తీసుకురాలేకపోయినా, వీరిని బాగుపరచలేకపోయినా, వీరిని డిస్టర్బ్ చేయకుండా, వీరి మత వ్యవహారాల్లో తలదూర్చకుండా ఉన్నంతసేపు వీరికి ఎవరొచ్చినా ఒకటే. కాబట్టి ఈ విధమైనటువంటి పరిపాలన జరగడం లేదు. ప్రజలను విడదీయడము, వీరి భయాన్ని వీరి పట్ల వీరికి భయాన్ని కలిగించడము, వీరి పట్ల వీరికి అపనమ్మకాన్ని కలిగించడం తప్పించి మరొకటి జరగడం లేదు. మహాశయులారా, ఈ విధంగా ముస్లిం సమాజం యొక్క లోటుపాట్లను, వారు చేస్తున్నటువంటి పొరపాట్లను కూడా మనము ఈ సందర్భంలో ఒకసారి తెలుసుకుంటూ ఉన్నట్లయితే, ప్రారంభం నుండి కూడా వీరు కొన్ని విషయాలకు మాత్రం పరిమితం అయిపోయారు. ముస్లిం సమాజం అంటూ ఏదైతే మనం పిలుస్తున్నామో ఎప్పుడు తమ సమస్యలపైన ఆందోళన చేస్తారు వీళ్ళు. తమ కబస్తాన్ అంటే అంటే అదే కొన్ని మసీదులకు సంబంధించి, లేకపోతే శ్మశాన వాటికలకు సంబంధించి, వాటికి సంబంధించి మాత్రమే వీళ్ళు రిప్రజెంటేషన్ చేస్తారు తప్పించి భారతదేశంలో ఉన్నటువంటి సమస్యలను అడ్రస్ చేయడము అనేది ఎక్కడ కూడా మనం చూడం. కొన్ని సంస్థలు ఉంటే జమాత్ ఇస్లామీ హింద్, ఈ విధమైనటువంటి కొన్ని సంస్థలు తమ యొక్క ప్రయత్నాలు చేస్తూ ఉంటే అది వేరే సంగతి. కానీ మొత్తం ముస్లిం సమాజాన్ని మనం చూసుకున్నట్లయితే ప్రధానమైనటువంటి జీవన స్రవంతి ఏదైతే ఉందో భారతదేశానికి సంబంధించినటువంటి మెయిన్ స్ట్రీమ్ ప్రాబ్లమ్స్, సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అడ్రస్ చేసే పరిస్థితి ఉండదు. ఎంతసేపు తమకు సంబంధించినటువంటి ఆ మస్జిద్కు సంబంధించినటువంటి విషయాలు, వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి విషయాలు, లేకపోతే ఆ శ్మశాన వాటికకు సంబంధించినటువంటి విషయాలు, షాదీఖానాకు సంబంధించినటువంటి విషయాలు, ఇవి మాత్రమే ఎవరి దగ్గరకు తీసుకువెళ్ళి నాయకుల వద్దకు తీసుకువెళ్ళి తమ సమస్యల గురించి మాత్రమే చెప్తారు. కానీ చెప్పడం జరిగింది. కానీ మొత్తం భారతదేశానికి సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ ఎక్కడ కూడా జరగలేదు. ఏమండి, ఇది ఒప్పుకోవాల్సినటువంటి విషయము. ప్రధానంగా ముస్లిం సమాజం యొక్క ప్రధానమైనటువంటి డ్రాబ్యాక్ ఇది. సరే, సమయం అయింది, మనం రేపు కొన్ని విషయాలు తెలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు. Thank you.